Hi hello everyone, welcome back K S Collections Karnataka IKEA. ఐకియాలో నేను షాపింగ్ చేస్తానికి వెళ్ళాను ఫస్ట్ టైం. ఎంత పెద్దగా ఉందంటే అసలు ఒక మనిషి జీవితానికి ఎంత అవసరమో అంటే చిన్న చిన్న ఫ్యామిలీస్కి కానీ పెద్ద ఫ్యామిలీస్కి కానీ ఏ ఐటెం ఒక స్పూన్ దగ్గర నుండి అన్నీ దొరుకుతాయి. నేనేం షాపింగ్ చేశాను, నా ఎవరెవరు వెళ్ళాం, ఎలా ఉంది ఏంటని మీతో షేర్ చేసుకుందాం అన్నట్టు స్టా వీడియో స్టార్ట్ చేసా. ఎంతమందికి IKEA అంటే ఇష్టం షాపింగ్? ఎవరైనా వెళ్ళారా? ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళు కానీ లేదా కంటిన్యూ మేము వెళ్తాము మాకు తెలుసు అన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోదు. ఎంట్రన్స్లోకి అయితే వెళ్ళాం. అయిపోయిన తర్వాత లోన స్టార్టింగ్కి వెళ్ళాం అన్నమాట. ఇదంతా కూడా స్టార్టింగ్, ఇక్కడ నుండి ఇంకా స్టార్ట్ అయ్యాం. వెళ్తూనే ఉండాలి. ఇక తిరగడం మొదలు పెడితే బయటకు రావడానికి ఒక పెద్ద మహా ఏమంటారు సముద్రంలా ఉంది. చిన్న చిన్న stools and flasks, cups, flower vases, ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయంటే అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. అసలు పిచ్చ పిచ్చగా నచ్చేసాయి. కాస్ట్ అయితే కొంచెం ఉండొచ్చు, కానీ దానికి తగ్గ క్వాలిటీ ఉంది. క్వాలిటీని బట్టి, బ్రాండ్ని బట్టి క్వాలిటీ ఉంటేనే కాస్ట్ ఉంటుంది. ఏదైనా కాస్ట్ ఎక్కువ ఉంది అని నేను దేనికి అనలేను, ఎందుకంటే దానికి తగ్గ క్వాలిటీ ఉంటుంది కాబట్టి. ఓకే, నచ్చిన వాళ్ళైతే తీసుకుంటారు. మంచిగా జనం అయితే విజిట్ చేస్తున్నారు. ఫుల్ క్రౌడ్ ఉండే. మార్నింగ్ మేము మధ్యాహ్నం టూ ఓ క్లాక్ మేబీ అలా వెళ్ళాము. ఫుడ్ బోన్ చేసేసి టైగరు, చాలా రకాల బొమ్మలు అండ్ మిర్రర్సు, వుడ్ వర్క్తో చేసినవి, మంచాలు, సుగుణ సిస్టరు, నేను అండ్ నెల్లూరు నుండి వచ్చిన అన్నవాళ్ళు, సాయి, గణేష్ అందరం వెళ్ళాం. ఫుల్ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా మొత్తం షాపింగ్ అయితే చూసాము. మిర్రర్స్ కూడా ఇలా గోడలకి పెట్టుకునేలాగా, అంటించుకునేలాగా మిర్రర్స్ అయితే బాగున్నాయి. ల్యాంప్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇవన్నీ దిండ్లు, కర్టెన్స్ అలా అంతా కూడా మనకి ఒక రూమ్స్లా ఉంటాయి అన్నమాట. రూమ్లో ఎలా సర్దుకుంటే దేని లుక్ ఎలా వస్తుంది అనేది కూడా అక్కడ మనకి రూమ్స్ రూమ్స్ లాగా అరేంజ్ చేసి పెడతారు. అండ్ ల్యాంప్స్ చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఒకదాన్ని మించి ఒకటి చాలా బాగున్నాయి. సోఫా సెట్స్, చైర్స్. నేను ఏం తీసుకోవాలో నాకు ఫస్ట్ అయితే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను, అర్థం కాలేదు. తర్వాత ఏమనిపించిందంటే మా కావాల్సిన ఐటమ్స్ మాత్రమే తీసుకుందాం, ఏది పడితే అది కాకుండా అన్నట్లు చూసాం. బొమ్మలు అయితే పిచ్చ పిచ్చగా నచ్చాయి. నేను సుగుణ మేడం ఫుల్ అల్లరి చేసాం. అండ్ మంచి మంచిగా అన్నీ చూస్తూ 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 ఎప్పుడు బయటికి వెళ్ళిపోదాంరా బాబు అన్నట్లు అనిపించింది అనమాట. ఎందుకు అంటే ఒక తిరుగుతూనే ఉన్నాం, ఇంకా ఐటమ్స్ కనిపిస్తూనే ఉన్నాయి, దారి అయితే కనిపించట్లేదు. కిచెన్లో కావాల్సిన వెరైటీస్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చేసాయి. చూస్తే అన్నీ కొనేయాలనిపిస్తుంది. ఫ్రిడ్జు, ఫ్రిడ్జ్ కంటించే మ్యాగ్నెట్సు, సోఫా సెట్స్ అసలు ఒక ఒకటి కాదు రెండు కాదు భలే ఉన్నాయన్నమాట. హుడ్ వర్క్తో చేసినవి అయితే చాలా బాగున్నాయి. Glass bottles, honey bottles, gastric స్టవ్లు. And ఇది ఉంది కదా, ఇది వచ్చేసి మేము ఇక్కడ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇవి తీసుకున్నాం. ఏమిటంటే బిర్యానీ పాట్స్. నేను తీసుకోలేదు, అండ్ అన్న ఒకటి తీసుకున్నారు, అండ్ సుగుణ సిస్టర్ ఒకటి తీసుకున్నారు. నేను చూసాను, ఎందుకంటే మనకి చాలా లాంగ్ అయిపోతుంది అన్నీ తీసుకురావడం మోయడం అలా అవుతుందని చెప్పేసి కొన్ని కొన్ని ఐటమ్స్ చూసినా కూడా తీసుకోలేదు. కొంచెం ఏదో ఒక టూ త్రీ ఐటమ్స్ తీసుకున్నాను అంతే. ఎందుకు షాపింగ్ చేయలేదు అన్ని రకాలుగా వెళ్ళి అని అనుకోవచ్చు మీరు మేబీ. దానికి కూడా కారణం ఉంది. రేపు ఎల్లుండ ఇక వరుస పెట్టి మీకు వీడియోస్ వస్తూనే ఉంటాయి. మేడం అయితే మస్తు బెడ్షీట్ నచ్చిందంట, తీసుకుందాం అనుకున్నారు, బట్ మళ్ళీ తీసుకోలేదులే. కానీ ఫైనలీ నచ్చింది కొన్ని ఫ్లాస్క్ అలా తీసుకున్నాం అనమాట. యూజ్ అయ్యే చిన్న చిన్న ఐటమ్స్ తీసుకున్నాం. తీసుకొని సరదాగా తిరుగుతూ తిరుగుతూ ల్యాంప్స్ అయితే అసలు ఎంత బాగున్నాయో, ఫోకస్ లైట్స్, ఇవంతా పేపర్ బాల్స్, అసలు ఎన్ని రకాల ల్యాంప్స్ ఉన్నాయి అసలు భలే ఉన్నాయి అసలు ఒకదాన్ని మించి ఒకటి. డోర్ మ్యాట్స్ కాడ నుంచి ప్రతిదీ మనిషి నిత్యావసర అవసరతలో అన్ని ఐటమ్స్ ఉన్నాయి. కానీ క్వాలిటీ బ్రాండెడ్ ఐటమ్స్ కావడం వల్ల కొంచెం కాస్ట్ ఎక్కువనే అనిపించింది నాకైతే. ఎందుకంటే మనకేంటంటే మనకి ఇక్కడ ఏమిటంటే ఒక బయటికి వెళ్ళిన దగ్గర దీన్ని ఏందైనా లేడీస్ కంటే బార్గెనింగ్ చేయడం అలవాటు, అలాంటి ఆప్షన్ ఏముండదు కదా. అందుకు కొంచెం ప్రతి ఒక్కరికి దాని మీద ఒక కాస్ట్ ఫిక్స్ చేస్తాడు, దాని ప్రకారం బిల్ చేసుకొని రావాలి కాబట్టి అందుకు కొంచెం ప్రతి లేడీస్కి అనిపిస్తూ ఉండుండొచ్చు మేబీ నాలాగానే. నాలా ఎంతమందికి అనిపించింది ఎంత క్యూట్ ఉన్నాయో చిన్ని చిన్ని పిల్లలు ఆడుకునే బొమ్మలు, బాక్సెస్, ప్లాస్టిక్ బాక్సెస్, హుడ్ బాక్సులు అండ్ సోఫా సెట్స్, బెడ్షీట్స్, అసలు ఎన్ని రకాలు. ఇవైతే పాములు పెద్ద పెద్ద అనకొండల్లా ఉన్నాయన్నమాట, సిలువలు <laughs> ఏమంటారు కొండ సిలువలు. నేను సుగ్న మేడం అయితే ఫుల్ వాటితో ఫైట్ చేసాము, భలే ఉన్నాయి అసలు. ఇద్దరం దాంతో చాలా టైం స్పెండ్ చేసి ఆడామన్నమాట. తర్వాత స్నాక్స్ టైం అయింది. ఈవినింగ్ ఫుల్ కాఫీ తా కాఫీ తాగి కొన్ని స్నాక్స్ తినేసి అలా మళ్ళీ షాపింగ్ సెకండ్ స్టార్ట్ చేసాము. ఆ సెకండ్ దాంట్లో అంతా కూడా కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. పైన అయితే కొంచెం అంతా కూడా డెకరేటివ్ ఐటము అండ్ కొంచెం వుడ్ వర్క్తో సంబంధించిన చైర్సు, బెడ్స్ ఇలాంటివి ఉన్నాయి. కిందంతా కూడా మనకి చిన్న చిన్న కప్స్, వంటకి వంట సామాన్లకి ఏం కావాలి, ఎలాంటి పాత్రలు ఏంటి, గిన్నెలు, బాటిల్స్, ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. చాలా క్యూట్ క్యూట్గా ముద్దుగా భలే ఉన్నాయన్నమాట. అన్నీ కూడా సూపర్ సూపర్గా ఉంది. ikea అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. సరే అని చెప్పి ఫైనల్గా వెళ్ళిపోదాం బాబోయ్ బయటికి ఎక్కడుంది దారి అంటూ పరుగులు పెట్టినా కూడా దారి దొరకలేదు. ఖచ్చితంగా మీరంతా చూడాల్సిందే, చూసిన తర్వాతే బయటికి వెళ్ళాలి అన్నట్టు ఉంది ikea.
కంపల్సరీ. వచ్చేసాం, ఇంక వచ్చేద్దాం కదా, బిల్ చేయిద్దాం కదా అనుకున్న ప్రతిసారి ఇలా వెళ్ళండి అక్కడ బిల్ కౌంటర్ అనడం, వెళ్ళడం, ఇంకొక ఐటెం చూడడం, మళ్ళీ అక్కడ నుండి ముందుకు రావడం, అంతే తప్ప బిల్ కౌంటర్కి వచ్చేటప్పటికి సెవెన్ ఓ క్లాక్ అయ్యింది. మేము బిల్ చేసుకుని ఓన్గానే బిల్ చేసుకున్నాము, లేకపోతే వాళ్ళు బిల్ చేయాలనుకుంటే మేము ఇంటికి వచ్చేటప్పటికి నైన్ అయ్యి ఉండేదేమో మేబీ. ఇదిగోండి ఇలా అన్ని చైర్సు, స్టూల్స్ ఇలా అన్నీ ఒక్కొక్కటి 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 చూసుకుంటూ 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 కొన్ని ఐటమ్స్ ఇక్కడంతా కూడా లీవ్స్ చాలా బాగున్నాయి. న్యాచురల్గా మనకి ఇవన్నీ కూడా లైటింగ్ సిస్టమ్ బాగుంది. అండ్ ఇక్కడ న్యాచురల్గా మనకి ఫ్లవర్ వాజెస్ అవి చాలా బాగున్నాయి, అవి కూడా చూపిస్తాను. వీడియో కంటిన్యూ చూడండి. అలాగే మన దగ్గర శ్రావణం ఆషాఢానికి సంబంధించిన మంచి స్టాక్ రాబోతుంది, అవి కూడా అన్బాక్సింగ్ వీడియో పెడతాను. ఇంకా రాలేదు కంచి పట్టు చీరలు అయితే. సరే వీడియో కంటిన్యూ చేద్దాం. ల్యాంప్స్ అయితే సూపర్ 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 క్వాలిటీలో మస్తున్నాయి అన్నమాట. ఎంత బాగున్నాయో అసలు, చాలా నచ్చాయి. కానీ ఏం తీసుకోవాలి, ఎలాంటివి తీసుకోవాలి ఏంటని నాకు అస్సలు ఐడియా లేదు కాబట్టి నేను అటు జోలికే వెళ్ళలేదు. జస్ట్ చూడడమే కదా, చూసి వచ్చేసాను. నేను చూస్తే ఎలా సరిపోతుంది, మీకు కూడా చూపించాలి కదా, మరి మన మన ఫాలోవర్స్ అంతా చూడాలి కదా. ఐక్య ఇంటి దగ్గరుండే మీరు కూడా చూడాలి అని చెప్పేసి మీ అందరి కోసం ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఎంతమందికి నచ్చింది, ఎంతమందికి ఇలా షాపింగ్ చేయడం ఇష్టం అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తూ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. చాలా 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 హ్యాపీగా అనిపించింది. బయట చాలా రోజులు అయిపోయింది, అస్సలు బయటికి వెళ్ళడమే కుదరట్లేదు, షాప్లోనే సరిపోతుంది. సరే ప్రతి మనిషికి తనకంటూ కొంత పర్సనల్ టైం ఉండాలి కాబట్టి ఇలా కొంచెం చిల్ అవ్వడానికి వచ్చాం. ఈ నెక్స్ట్ మేము చాలా బ్లాగ్స్ పెట్టబోతున్నాం, కంటిన్యూ వీడియోస్ వస్తూనే ఉంటాయి. అండ్ టూర్కి అయితే స్టార్ట్ అయ్యాం. సుగుణ సిస్టరు, నేను, గణేష్, సాయి, శివసార్, అన్న, సిరి అందరం వెళ్తున్నాం. మస్తు వీడియోస్ వస్తాయి, don't miss video అయితే. మంచి మంచి ల్యాంప్స్తో పాటు డిజైనర్ యూనిక్ పీసెస్ అయితే అసలు ఎంత బాగున్నాయో. ప్రతి ఐటము ప్రతి ఐటము అసలు కళ్ళు చెదిరిపోయాయి, ఒక్కటి కూడా తీసుకోకుండా ఉండలేము అనిపిస్తుంది వాటిని చూస్తే. కొనేయాలి, కొనలేదు, షాపింగ్ చెయ్యను అన్న వాళ్ళు కూడా షాపింగ్ చేసేలా ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ మంచి టేస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు ఒక మంచిగా లైక్ అయితే ఇచ్చేసేయండి. బ్యూటిఫుల్ వీడియో అండి, అసలు పిచ్చ పిచ్చగా నచ్చేసినాయి నాకైతే అన్ని ఐటమ్స్. ఇప్పుడు పెట్టిన ఈ వీడియోలో మీకు ఏ ఐటమ్స్ నచ్చాయో నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. ఫ్లవర్ వాజులు అయితే చాలా బాగున్నాయి, మీకు చూపిస్తాను. న్యాచురల్గా ఉన్నాయి అన్నాను కదా, ఇక్కడే అసలు అయిపోయింది. బయటకు వచ్చేసేటప్పుడు మిర్రర్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అసలు. ఇవన్నీ న్యాచురల్గా అనిపిస్తున్నాయి చూడడానికి, కానీ న్యాచురల్ కాదు, ఆర్టిఫిషియలే. అయినా కూడా అవి మనం ఇంట్లో పెడితే ఎవరైనా సరే న్యాచురల్ అనే అనుకోవాలి. బట్ కాస్ట్ చూసామంటే పరుగులు పెడతామన్నమాట, అలా ఉంది. ఇక్కడ కనీసం ఒక పేపర్ బ్యాగ్ ఖరీదే ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట, అంత కాస్ట్ ఉండే. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ నుండే అని అంటారు, కానీ ఏమీ రావు మనకు అక్కడ. ఎన్ని మనీ ఉండాలంటే అన్ని మనీ ఉండాలి. బిల్ సెక్షన్ అయితే వచ్చేసింది. ఇక సాయినే బిల్ చేయడం స్టార్ట్ చేశాడు. నాది ఒక జగ్గు ఏమో కొంచెం ఒక టూ ఏమంటారు స్మెల్ కోసం అని చెప్పేసి కొన్ని ఫ్లవర్స్తో ఉండే లీవ్స్ లాంటివి తీసుకున్నాను అంతే, ఏం తీసుకోలే. ఇక అన్న వాళ్ళదైతే బిల్ అయిపోయిన తర్వాత మేడం కూడా బిల్ చేయించుకుంటున్నారు. ఏమేమి తీసుకున్నారు మేడం అనేది నేను ఒక షార్ట్ వీడియో పెడతాను, చూసేసేయండి. Thank you.